Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను చింతకాయ పచ్చడి ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ముందుగా కొన్ని పచ్చిమిరపకాయలు, టమాటోస్ తీసుకొని వేయించేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చింతకాయ తొక్కు అంటారు, చింతకాయ పచ్చడి అని కూడా అంటారు. ఇవి వచ్చేసి పల్లీలు. నేను పల్లీల్ని ముందుగానే వేయించుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పల్లీల్ని, టొమాటోస్, పచ్చిమిరపకాయల్ని ముందుగా మిక్సీ పట్టేసేసుకొని ఆ తర్వాత చింతకాయ చట్నీ అనేది ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను, ఎక్కువగా వేసుకోలేదు. రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే. వేడివేడి అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నాము అంటే సూపర్గా ఉంది. దీనికి నేను తిరగమాత పెట్టుకుంటున్నాను. కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, కొన్ని పచ్చెనపప్పు పప్పులు ఇవన్నీ వేయించుకొని కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసేసుకొని తిరగమాత పెట్టుకోవాలి. ఈ తిరగమాత ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న చట్నీని దీంట్లో వేసేసుకొని తిప్పుకోవాలి. ఇంగువ వేసుకున్నాను. ఇంగువ మీకు ఇష్టం లేదు అంటే ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేసేయండి. ఇంగువ కూడా చాలా బాగుంటుంది ఫ్లేవరు, ఒకసారి ట్రై చేయండి. నేను ఇంగువ కూడా వేసుకున్నాను. మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నోరు బాగోనప్పుడు ఇలా చట్నీ చేసుకున్నాము అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే పచ్చిమిరపకాయలతో చేసుకున్నాను, ఇది ఎండుమిరపకాయలతో చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. Thank you.